బాబు
చెప్పుతో కొట్టిస్తాయి.
ఏమిటి నాయనా చెప్పులు చేతికి వచ్చినాయి?
కాళ్ళకేసుకుంటే అరిగిపోతాయని.
ఏమిటి నాయనా బయట గొడవ పడుతున్నావు?
వాడు రిక్షా వాళ్ళ తప్ప.
రిక్షావాడు ఏమన్నా నాయనా?
మీ ఇంటికి రావాలని బేరం మాట్లాడానా? వాడు అంటాడు ఫస్ట్ క్లాస్ లో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాస్ లో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాస్ లో తీసుకెళ్లాలా అంటాడు. నాన్సెన్స్. అదే పది రూపాయలు ఇస్తే ఫస్ట్ క్లాస్ అట, సిమెంట్ రోడ్డు మీదే తీసుకొస్తాను. ఐదు రూపాయలు ఇస్తే సెకండ్ క్లాస్ అట, కంకర్ రోడ్డు మీద తీసుకొస్తా అంట.
ఓహో,
రెండు రూపాయలు ఇస్తే థర్డ్ క్లాస్ అట. వాడు రిక్షాలో కూర్చుంటే నేను దొక్కాలంటాను.
ఆహా బాబు, మహానుభావులు డబ్బు ఉన్నోళ్ళు ఫస్ట్ క్లాసులోనే వచ్చి ఉంటారు.
అబద్ధం ఆడకూడదు కానీ తప్ప భోంచేసి వచ్చారు కదా, కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టుంటుందని థర్డ్ క్లాసులో వచ్చా. తప్ప నువ్వే న్యాయం చెప్పవే.
చెప్పు నాయనా.
ఎక్కక ముందు రెండు రూపాయలు బేరం అంటాడు, తీరా ఎక్కిన తర్వాత నువ్వు బరువు ఎక్కున్నావు దిగు అంటాడు.
అవును నాయనా.
నాన్ సెన్స్. వాడు ఉన్నాడు, వెళ్ళాడు చూడు.
మధ్యలో కాదు నాయన, వాడు పెద్ద రౌడీ ముండా కొడుకు బాబు, ఆటోడు.
ఎవరు వాడా? ఓసారి చూడు తప్ప, ఎందుకైనా
వెళ్ళిపోయాడు నాయనా, వెళ్ళిపోయాడు,
ఇంకొకసారి చూడలే తప్ప. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలా.
వెళ్ళిపోయాడు బాబు.
వెళ్ళిపోయాడా? ఉంటే చెప్పు, చెప్పుతో కొడతా దొంగ నా కొడుకు.
ఏమి నాయనా ఇప్పుడు వచ్చింది ఊపు?
ధైర్యమే సాహసం, ఉబ్బసమే దగ్గు అన్నారు. వాడు వెళ్ళిపోయాడు కనుక బతికిపోయాడు. అలా అలా తప్ప ఈ ఇల్లు మీ సొంతమేనా?
నాయనా మన సొంతమే నాయనా. ఈ ఇంట్లో మేము ముగ్గురు ఉన్నాం బాబు, తలా ఒక గది,
ఈ ఇల్లు మీ సొంతమేనమాట.
తలా ఒక గది నాయన.
ఆ గది ఎవరిది?
చిన్నమ్మాయి చిత్రది బాబు.
అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారం ఏమో పెద్దది.
బాబు అమ్మాయి చిన్నగా ఉన్నా ద్వారం పెద్దగా ఉన్నా గది లోపల చాలా అందంగా ఉంది నాయనా.
అలాగా. మరి ఈ గది ఎవరిది? ఇలా తప్ప బ్యాడ్ స్మెల్ వస్తుంది. నీదా? ఏం వాడడం లేదా?
బాబు మోజు ఉన్నన్నాళ్ళు బూజు దులిపినారు, మోజు తగ్గింది, బూజు మిగిలింది నాయన.
అలా నిరుత్సాహపడగుల తప్ప గంటకు తగిన బొంత అన్నారు. నీకు తగిన వాడు నీకు దొరక్కపోడు. కానీ ఆ లతప్ప ఇక్కడ తలక్ తలక్కున జిగేలను మెడిచిపోతుంది.
నాకెవరు వస్తారులే నాయనా.
ఆ గది ఎవరిది?
పెద్దమ్మాయి చింతామణిది నాయనా.
అందుకే వన్ బై ట్రాఫిక్ లో ఉంది లతప్ప.
అవును బాబు గారు.
తప్ప లోపల ఏదో టకటకమని శబ్దం అవుతుంది ఏంటి?
అమ్మాయి గురువు గారి చింత సంగీత సాధన చేస్తుంది నాయన.
ఆ వాయించేవాడిని కాస్త మెల్లగా వాయించమను, పెట్టెలో రేట్స్ దెబ్బతింటాయి.
బాబు వాయించి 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 మా గురువుగారికి మోకాళ్ళ నొప్పులు పుట్టాల్సిందే కానీ మా పెట్టెలు మాత్రం భద్రంగా ఉంటాయి నాయన, అరిగిపోవు తరిగిపోవు బాబు.
అది సంగతి. వాయించి వాయించి వాయించే వాడికే కాళ్ళు చేతులు నొప్పి పుట్టాలన్నమాట.
అవును నాయన. బాబు తమరి దగ్గర చుట్టపీక ఏమన్నా ఉందే?
సరే కానీ సరే కానీ లతప్ప, మీకు మాకు అభినాభావ సంబంధం ఉంది.
చెప్పు నాయన. అయినా మీకు మాకు తేడా ఏం లేదు నాయనా.
అవును, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులే.
మీది అవును నాయనా.
కానీ మనం వాడే పనిముట్లే తేడా ఉంటాయి.
అవును బాబు.
మాకు ఒక త్రాసు ఉంటుంది, దానికి రెండు సిబ్బులు ఉంటాయి.
అవును నాయనా.
మీకు ఒక మంచం ఉంటుంది, దాని మీద రెండు దిండ్లు ఉంటాయి.
అవును బాబు, మీరు దసరా రోజు దానికి పూజ చేస్తారు, మేము దీనికి పూజ చేస్తాం నాయన.
అయినా తప్ప ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది కానీ మీ వ్యాపారానికి నష్టమే రాదు.
బాబు, ఆ. అవును నాయన.
మీ వ్యాపారం ఎటువంటిదంటే,
ఆ, చెప్పు నాయన.
పెట్టుబడి లేదు మీ వ్యాపారానికి, పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయము పన్ను లేదు, ఆదివారము సెలవు లేదు, అరిగిపోదు తరుము రాదు, అరిగిపోదు తరుము రాదు, నిత్య కళ్యాణపు పచ్చతోరణము.
ఆహా. ఆ? ఓహో. ఆహా. ఆహా. బాబు, తమరి దగ్గర చుట్టపీక ఏమన్నా ఉంది నాయనా?
చుట్టపీక?
అవును నాయన.
నాకు చుట్టభ్యాసం లేదు కానీ ఒక రూపాయి ఇస్తా, పుచ్చుకో.
సరే ఇవ్వు నాయన. లచ్చమ్మ తల్లి గలగల గలగల అంటుంది. పిల్లగాడు సొప్పదొడిచి అంటే పీకు పీకు నాయన. అబ్బా, పీకినాడా?
నడుమ గాడి ఉంటే రెండు అనుకుంటున్నా, ఇది ఒకటే ఉన్నట్టుంది. సరే
నాయనా బాబు,
ఉండు.
కాదు, చుట్టకు డబ్బులు ఇస్తా అంటే ఏది నాయనా?
ఇప్పుడు ఇచ్చాను కదా.
ఇయ్యలేదు నాయనా.
ఇయ్యలేదు?
ఇవ్వలేదు బాబు.
ఇచ్చినట్టు గుర్తే కదరే.
ఇవ్వలేదు నాయనా.
ఏమో, నాకు కూడా ఈ మధ్య మందమతికి ఎక్కువ అయిపోతున్నట్టుంది. రత్తప్ప, నీకు ఇచ్చినా ఇయ్యలేదంటావు, అది గుర్తుందా?
ఆ, ఇచ్చేవు నాయన ఆయన.
ఇలా పట్టుకో.
సరే నాయనా.
కొంచెం పంచ ఊడిపోతుంది పాయింట్.
ఏమి నాయనా, మా ఇంటికి వచ్చేళ్ళకి లూజ్ అయిపోయింది.
అవును.
రిక్షా తొక్కావు కదా, లూజ్ అయిపోయింటుందిలే. ఇదిగో. ఏమి నాయనా ఇదిలిస్తున్నావు?
లత్తప్ప, కొంచెం దీనికి స్టార్టింగ్ ట్రబుల్ లత్తప్ప.
నాయనా. మీ నాయన పెన్ను కూడా అంతే నాయనా, ఎంత ఇదిలించినా సుక్క ఇంకి రాలేదు కాదు.
అయ్యో, మా పెన్నుని ఇన్సల్ట్ చేయొద్దు. దీనికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కానీ రాయడం మొదలు పెడితే పేపర్ చిరగాల్సిందే.
సరే నాయనా.
ఆ,
రాయి నాయనా, కమ్మగా కొన్ని లిస్టు చెప్తా, రాసుకో నాయనా.
శ్రీరాములు అని. మీ ఇంటికి ఎచ్చాలు ఏమన్నా కావాలంటే రాసుకో.
ఆ, కావాలా నాయనా?
చెప్పు.
ఏముంది నాయనా, ఒక రూపాయి పసుపు, ఒక రూపాయి కుంకుమ.
రూపాయి?
అంతే నాయనా.
ఏది అంత సింపుల్ లత్తప్ప?
సింపులే, అవును నాయనా.
ఒక్క రూపాయ కుంకుమ ఒక్క రూపాయి.
పసుపు. ఒక రూపాయి కుంకుమ.
అమ్మా సాంప్రదాయంగానే చెప్తున్నవి.
అవును నాయన, మేము ఏదైనా మొదలు పెడితే సాంప్రదాయంగానే మొదలు పెడతాం నాయన.
ఆ ఇంకా
ఏముంది నాయన, ఒక అర్ధ రూపాయి ఆకులు ఒక్కలు, అర్ధ రూపాయి ఆకులు ఒక్కలు,
నేను ఎంత అడుగుతుందో అనుకున్నా, చాలా సింపులే ఉంది.
బస్తా బాదం పప్పు, బస్తా బాదం పప్పు నాయన, పిస్తా బస్తా నర్ర, ఓ పది బస్తాల సోనా మసూరి బియ్యం, ఓ రెండు బస్తాలు కందిబ్యాళ్ళు, ఒక బస్తా చక్కెర.
ఏముండ బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యేమో కేజీలు కేజీలే రాసుకుంటుంది. నేను పంపిస్తా కదా. సరేలే తప్ప అన్నీ పాకం లేదు లేదు అది లేదు లేదు.
ఏమి నాయన నాయన ఏమి నాయన కింద వేలాడుతుంది. సరే నాయనా, అమ్మాయిని పిలవాలి కదా, అమ్మాయిని పిలవమంటావా?
పెద్దలు లతప్ప
అమ్మాయి మణి బాబు, నాకు అమ్మాయికి ఒక విషయంలో ససేమలో ఇష్టం లేదు బాబు.
ఏమంటుంది?
తమరు ఆ రంగనాయకి ఇంటికి పోవడం రావడం మాకు ఇష్టం లేదు నాయన.
అలా దాని ఇంటికి వెళ్ళడం తప్పే అంటావా?
తప్ప తప్పునర్రా, మీరు ఎక్కడ, మీ అందం ఎక్కడ, మీ దర్జా ఎక్కడ, ఆ రాలుగాలు ఉన్న రంగనాయకి ఎక్కడ నాయన?
ఇగో లతప్ప ఈ మాటను ఇక దాని గుమ్మం తొక్కినట్లు తెలిస్తే కాండ్రించి కలబలాగా ముఖం మీద నువ్వు మీ
మా సరే ఇంకొకసారి ముయ్యి నాయన, ఇంకొకసారి ముయ్యి, ఇంకొకసారి.
ఎన్నిసార్లు?
మూడు సార్లకే తడి అయిపోయింది. మా ఇంటికి వచ్చినాడు, ఏం చేద్దామని. అమ్మాయి పిలవమంటావు అయితే సరే, కానీ ఒక విషయం తెలుసా, అమ్మాయి నిన్ను మేజువాని కచేరీలో చూసిందంట నాయన. చూసి ఇంటికొచ్చి నా పూల రంగడు, నా పూల రంగడు, నా పూల రంగడు అని ఎగిరి ఎగిరి పడుతుంది బాబు మంచం మీద.
లతప్ప ఇట్లా ఎగిరి ఇట్లనే పడుతుందా? ఇట్లా ఎగిరి సైడ్ పడుతుందా?
ఇట్లే ఎగిరి ఇట్లే పడుతుంది నాయన.
మంచం కింద ఎవడనున్నాడు చూసావా?
మా ఇంట్లో ఎవరుంటారు నాయన?
అలానా?
డాక్టర్కు చూపిస్తే ఇది ప్రేమ జబ్బు అన్నారు బాబు.
ఎప్పటి నుంచి?
నిన్ను చూసినప్పటి నుంచి నాయన.
నన్ను చూసినప్పటి నుంచే జబ్బు.
అవును నాయన.
ఏమో నా పర్సనాలిటీ అంత. మా అమ్మ చిన్నప్పుడే అనింది, ఇంత అందంగా పుట్టావు కదరా, అమ్మాయిలంతా నిన్నే తీసుకెళ్తారు అనింది.
అబ్బో నాయన, తమరి దగ్గర నల్ల మందు ఏమన్నా ఉందే?
అర్థమందా? మాకు లేదు, మా అత్త వరకుంది. ఈ మాత్రం పంపాలా?
సంచి నిండా పంపించు నాయన.
అలాగే అలాగే సరే లతప్ప.
సరే నాయన, అమ్మాయిని పిలుస్తాను నేను.
అమ్మాయి ఏమంటుంది?
అమ్మాయి మణి బాబు బంగారు కొండ, అమ్మాయి ఎంత బాగా పొగుడుతుంది నాయన.
ఏమంటుంది?
నామాలు బాగున్నాయి, నగలు బాగున్నాయి, అన్ని బాగున్నాయి, కానీ నల్లగున్నాడు అంటుంది బాబు.
నలుపు నలుపు. ఎట్టా
నల్లగున్నాడే అంటుంది నాయన.
నలుపనిందా లతప్ప?
అవును నాయన, చెప్పు నాయన.
ఏడు కొండల మీది వెంకన్న నలుపు,
ఆహా,
కాకి నలుపు, కందెన నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు చిరా నలుపు, ఇనపెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, అంత నలుపులోన అంత నలుపులోన నాదెంత నలుపు నలుపు నలుపు.
ఓహో, ఆహా, ఆహా, ఓహో, ఆహా.
లత్తప్ప, అందరూ ఎర్ర వాళ్ళనే చూసుకుంటే మా నల్ల వాళ్ళ గతి ఏం కావాలి? నల్ల రేగడిలో మాత్రం తెల్ల జొన్నలు పండవా అని.
ఎందుకు ఉండవు నాయనా?
నేను నలుపు.
మా అమ్మాయి మన్మథ మొలక నాయనా.
అమ్మాయి మన్మథ మొలక, కానీ అమ్మ మాత్రమే మార్కాపురం పలక.
మా అమ్మాయి మల్లె తీగే బాబు.
అమ్మాయి మల్లె తీగ, నువ్వు మాత్రం కరెంటు తీగవే.
మా అమ్మాయి అయస్కాంతము నాయనా.
అమ్మాయి అయస్కాంతం అయితే నువ్వు సూర్యకాంతం. లత్తప్ప, అమ్మాయిని విలువ.
అన్నిటికీ నేను చెప్తాను. అమ్మా మణి.